అన్నా నేను పోయిన వీడియోలో అయితే మీకు నారు మొలచాకైతే వీడియో చేస్తానని చెప్పినా అన్న. ఇదిగోండి మనకు నార వచ్చేసి అయితే మొలిచింది. ఇది ఇదైతే మలిచి అయితే ఇది ఇప్పుడు అయితే ఐదు రోజులు అయితే అవుతుంది. ఇది ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎందుకని కొద్దిగా ఆకేసిన తర్వాత అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం వచ్చేసి అయితే ఆరు బెడ్లు అయితే ఉన్నాయి. ఇవి మిరపకాయ, ఇవి ఇది మిరప వచ్చేసి అయితే సోనాలు పచ్చిమిరపకాయ చాలా బాగా అయితే వస్తుంది పచ్చికాయకి. ఇదిగోండి ఏ విధంగా అయితే మలిచాయో చూడండి, చాలా బాగా అయితే వచ్చింది నార అయితే. ఏ విధంగా అయితే పోసారు బ్రో అని మీరు అయితే అడగచ్చు. ఇదిగో ఈ విధంగా అయితే మనము సన్న గీతలు అయితే పెట్టుకొని అయితే ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ అయితే మనం పక్కల పక్కల అయితే వేసుకుంటూ అయితే వెళ్తాము. ఈ విధంగా అయితే ఉంటుంది మిరపనార. మన సొంత పొలంలో అయితే పోసుకుంటే మనకు ఎక్కువ తక్కువగానే అయితే మనం పొలంలో నాటుకునేకైతే అవకాశం అయితే ఉంటుంది. మనకు నర్సరీలో అయితే మనకు ఒక మొక్క వచ్చేసి అయితే రూపాయి కాబట్టి మనకి ఎండకైతే మనకి చనిపోతే మనకి ఒక రూపాయి అయితే నష్టం అయితే అవుతుంది. మనకి పొలంలో పోసుకున్నట్లయితే కొన్ని విత్తనాలు అయితే ఎక్కువ వస్తాయి, మనకు నార అనేది అయితే ఇంకా ఎక్కువ అయితే వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ తక్కువగానే మనం నాటుకునవచ్చు. మనకు తక్కువలో అంటే తక్కువ డబ్బుల్లోనే అయితే మనము నార అయితే మంచిగా అయితే తీసుకోవచ్చు. కొద్దిగా మనం పొలంలో నార అయితే వేసుకునేటప్పుడు అయితే కొద్దిగా జాగ్రత్త అయితే పడాలి. ఎందుకంటే మనము వేసుకునేటప్పుడు అయితే భూమిలో వేర్లు కానీ అలాంటివి కానీ అయితే చెట్లను అయితే కొడుతుంటాయి. మొదట్లో మనం ఎండలు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి నార అయితే చనిపోతుంటుంది. చనిపో చనిపోవడానికి అయితే మనం నార అయితే ఇదిగో చూపిస్తా. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా అయితే ఎండకైతే మనకు చనిపోతాయి. మనము దాన్ని అయితే తీసుకుని వెళ్ళి అయితే మందుల షాప్తోనైతే మనకు మందు అయితే ఇస్తారు. మొదట్లో అయితే నార అయితే చనిపోతుంది. ఎడన్నవుతోన మనం మందు అయితే కొడితే అటుకే ఆగిపోయి అయితే మనకు మంచిగా అయితే వస్తుంది నార. మనం ప్రతి సంవత్సరం అయితే ఈ విధంగా అయితే మనము బెడ్లకైతే పోసి మనం పొలంలో అయితే నీళ్ళు అయితే ఇడుచుకొని అయితే మనం నాటుతాం మనం డ్రిప్ కింద. పచ్చికాయ చాలా బాగా అయితే వస్తుంది సోనాలతోడు. మనకి వీటి విత్తనాలు వచ్చేసి అయితే మనకి ఆదోన్లో అయితే దొరుకుతాయి. దీని కాస్ట్ వచ్చేసి అయితే మనకి ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. చాలా మంచి పంట, బాగా వస్తుంది పచ్చికాయ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ అయితే ఫాలో అయితే అవ్వండి. మరిన్ని వీడియో కోసం అయితే మీకు అయితే చేస్తా.